మహోన్నతమున సర్వేశ్వరునికి మహిమా స్తుతి స్తోత్రము. భువి యందు మనుషులకు ఆనందము, సమాధానము, శాంతి సమాధానము. ఏలిన వారైన సర్వేశ్వర, పరలోక మా ప్రభువా, సర్వాధిపతి అయిన సర్వేశ్వర, భువి నేలు మా పాలక, మేము పొగడెదం, మేము స్తుతించెదం, మహిమా స్తుతి స్తోత్రము. మేము పొగడెదం, మేము స్తుతించెదం, మహిమా స్తుతి స్తోత్రము. మహోన్నతమున సర్వేశ్వరునికి మహిమా స్తుతి స్తోత్రము. భువి యందు మనుషులకు ఆనందము, శాంతి సమాధానము. జనితైక సుతుడా మా క్రీస్తువా, మా పాప పరిహారక, సర్వేశ్వరుని ఓ గొర్రె పిల్ల, మా మీద దయచూపుమా. పితదేవ సుతుడా శ్రీయేసువా, మహిమా స్తుతి స్తోత్రము. పితదేవ సుతుడా శ్రీయేసువా, మహిమా స్తుతి స్తోత్రము. మహోన్నతమున మహిమా స్తుతి స్తోత్రము. భువి యందు మనుషులకు ఆనందము, శాంతి సమాధానము. పిత యొక్క కుడి ప్రక్క ఆసీనుడా, పరిశుద్ధ శ్రీయేసువా, మా కనులు తెరచి రక్షించుమా, మమ్మిప్పుడు దీవించుమా. పరిశుద్ధులు మీరు పరిపూర్ణులు, మహిమా స్తుతి స్తోత్రము. పరిశుద్ధులు మీరు పరిపూర్ణులు, మహిమా స్తుతి స్తోత్రము. మహోన్నతమున సర్వేశ్వరునికి మహిమా స్తుతి స్తోత్రము. భువి అందు మనుషులకు ఆనందము, శాంతి సమాధానము. పిత మహిమలో పరిశుద్ధాత్మతో వసించు మా క్రీస్తువా, మీరొక్కరే మా ఏలిన వారు, మీరే మహోన్నతులు. అర్పింతుము ఈ స్తుతిగానము, మహిమా స్తుతి స్తోత్రము. అర్పింతుము ఈ స్తుతిగానము, మహిమా స్తుతి స్తోత్రము. ఆమేన్, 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 ఆమేన్.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, నీ జనితైక కుమారుడు మానవ జాతి రక్షణ నిమిత్తము శిలువ మీద మరణము పొందవలెనని చిత్తగించితివి. భూలోకమున ఈ పరమ రహస్యమును తెలుసుకొన మేము శిలువ బలి ఫలమైన రక్షణమును పొందుదుముగాక. మాతో నీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగ యుగములు జీవించుచు పరిపాలించు మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, చిన్నపిల్లలు మీ దగ్గర ఉంటే కింద హాల్లోకి పంపించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. కింద హాల్లో సిస్టర్స్ సత్యోపదేశము క్లాసులు జరుగుతూ ఉన్నవి. మీ పిల్లలకు దేవుని గురించి ప్రార్థనను నేర్పిస్తారు, దేవుని గురించి సందేశాన్ని కూడా వినిపిస్తారు. దయచేసి పిల్లలను కింద హాల్లోకి పంపవలసిందిగా మనవి చేస్తున్నాము.
పాము కరచిన వారు ఈ సర్పము వైపు చూచి చావును తప్పించుకొనిరి. మొదటి పఠనము సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు. మొదటి పఠనము సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు. ఇజ్రాయేలు హోరు పర్వతము నుండి కదలి పోవలనని రెల్లు సముద్రము త్రోవ వెంట ప్రయాణమై పోయిరి. కానీ ఆ ప్రయాణమున ప్రజలు సహనము కోల్పోయి మోషే మీద దేవుని మీద తిరగబడి, నీవు మమ్ము ఐగుప్తు నుండి తరలించుకుని రానేలా, ఈ ఎడారిలో చంపుటకే కదా, ఇచ్చట అన్నపానములు ఏమీ లభించటలేదు, ఈ పాడుకూడు తినలేక చచ్చిపోవుచున్నాము అని గొనుగుకొనిరి. అప్పుడు ప్రభువు విషసర్పములను పంపగా వాని కాటు వలన ప్రజలు చాలా మంది మరణించిరి. అంతటా వారు మోషే యొద్దకు వచ్చి, మేము నీకు దేవునికి ఎదురు మాట్లాడి తప్పు చేసితిమి, నీవు ప్రభువుకు మనవి విన్నపము చేసి ఈ పాముల బెడద తొలగింపుము అని వేడుకొనిరి. మోషే ప్రభువునకు మనవి చేసెను. యావే మోషేతో, లోహముతో విషసర్పము విషసర్ప రూపమును చేసి గడ్డ మీద తగిలింపుము, పాము కరచిన వారు ఆ కంచు సర్పము వైపు చూచినచో బ్రతికి పోవుదురు అని చెప్పెను. కనుక మోషే కంచు సర్పమును చేసి గడ్డె కర్ర మీద తగిలించెను. పాము కరచిన వారు ఆ లోహ సర్పము వైపు చూచి కొనిరి. ఇది ప్రభు వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
నా ప్రభువా, నా దేవా, నా కొరకే మరణించితివా. నా ప్రభువా, నా దేవా, నా కొరకే మరణించితివా. నా ప్రభువా. నీ సిలువే నా ఆత్మకు శాంతి, అది నా కాంతి. నీ సిలువే నా ఆత్మకు శాంతి, అది నా కాంతి. నీ సిలువే నా జీవిత గమ్యం, అది నా శరణం. నీ సిలువే నా జీవిత గమ్యం, అది నా శరణం. నా ప్రభువా, నా దేవ కొరకే మరణించితివా. నా ప్రభువా, నా దేవా, నా కొరకే మరణించితివా. నా ప్రభువా, నా దేవా, నా కొరకే మరణించితివా. నా ప్రభువా.
ఆయన తనను తానును రిక్తుని చేసుకొని అందువలన దేవుడు ఆయనను అత్యున్నత స్థానమునకు లేవనెత్తెను. రెండవ పఠనము పునీత పౌలు ఫిలిప్పీలకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఆరవ వచనం నుండి పదకొండవ వచనం వరకు. సహోదరులారా, ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావ దేవునితో తన సమానత్వమును గణింపలేదు. ఇది గ్రహింపవలసిన విషయము. కానీ ఆయన తనను తాను రిక్తుని చేసుకొని సేవక రూపమును దాల్చి మానవ మాతృనిగా జన్మించెను. ఆయన అన్ని విధముల మానవ.
చిలకరించు యేసయ్యా నీదు రక్తము, కాపాడుము యేసయ్యా.